Welcome to my channel. ఈరోజు వాలంటీర్ గురించి ఒక ముఖ్యమైన అప్డేట్ మీకోసం మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఖచ్చితంగా ఒక లైక్ ఖచ్చితంగా ఒక లైక్ కూడా కొట్టండి. ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా లాస్ట్ వరకు మాత్రం చూడండి. వాలంటీర్స్ యొక్క మనోభావాలు, వాలంటీర్స్ ఏమనుకుంటున్నారు, విధి విధానాలు ఏంటి, వారు ఏ విధంగా ఉంటారా ఉండరా అనేది అనేది చాలా మందికి సందిగ్ధంలో ఉన్నారు. ఇప్పుడు అసలు ఉంటారా ఉండరా అనేసి ఇప్పుడు వారి యొక్క మనోభావాలను నేను గుర్తించి తెలుసుకొని ఈరోజు మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఇప్పుడు టాపిక్లోకి వెళ్తే అసలు ఈ వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా ఉండదా అనేసి సుమారు రెండు లక్షల అరవై ఆరు వేల మంది వాలంటీర్స్ సందేహంలో ఉన్నారు, ఉంటుందా ఉండదా అని. చాలామంది ఇప్పటికే వాలంటీర్ వ్యవస్థ అనేసి ఉంటుందని చాలామంది చెప్తున్నారు. ఓకే, సంతోషము. అలాగే మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి గారు చెప్తున్నారు, అలాగే నిమ్మల రామానాయుడు గారు చెప్తున్నారు, అలాగే చాలామంది మంత్రులు చెప్తున్నారు ఉంటుంది ఉంటుంది ఉంటుంది. ఖచ్చితంగా ఒక విధి విధానాలను ఏర్పరిచి విధి విధానాలను ఏర్పరిచిన తర్వాత ఒక సమయం పడుతుంది సమయం పడుతుంది అని చెప్తున్నారు. ఓకే, మనకు కూడా కొంతమంది వాలంటీర్స్ ఇలాగే సేమ్ ఒక అమృత బిందువులు అనేసి ఆ సిస్టర్ చెప్పడం జరిగింది. ఏమని చెప్పడం జరిగింది, ఆమె వాలంటీర్ వ్యవస్థ ఉంటుంది, మీరు వెయిటింగ్ చేయండి వెయిటింగ్ చేయండి అని చెప్తున్నారు. ఓకే, సంతోషం తల్లి, వెయిటింగ్ చేస్తాము, ఖచ్చితంగా వెయిటింగ్ చేస్తాం. వెయిటింగ్ చేయండి అంటే ఇప్పుడు ఒక తల్లి తన బిడ్డను కనడానికి తొమ్మిది నెలల సమయం పడుతుంది, ఏదైనా కానీ సమయం అనేది ఖచ్చితంగా పడుతుంది అని చెప్పడం జరుగుతుంది. సంతోషం. ఇప్పుడు తొమ్మిది నెలల సమయం పడుతుంది అని చెప్తున్నారు, దానికి ఒక సమయం ఉంది. కానీ వాలంటీర్ వ్యవస్థ ఎప్పుడు సుమారు రాజీనామా చేయని వాలంటీర్స్ ఒక లక్ష యాభై వేల యాభై మంది వాలంటీర్స్ ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్. కానీ ఎప్పుడు వాళ్ళని తీసుకుంటారా, అసలు తీసుకోరా, కొత్త నోటిఫికేషన్ వదులుతారా, లేకుంటే అసలు వాలంటీర్స్ అసలు వాలంటీర్సే ఉండరా అనేసి మనకు తీర్మానంగా లేదు. మనకు విధి విధానంలో చెప్పలేదు, ఉంటుందా చెప్పలేదు, ఉండదో చెప్పలేదు, జస్ట్ ఉంటుంది అని చెప్తున్నారు. కానీ రాజీనామా చేసిన వారు మాత్రమే రాజీనామా చేసిన వారు మాత్రమే ఉంటారు, రాజీనామా చేయని వారు మాత్రమే ఉంటారు అనే మాట అస్సలుకు ఇప్పటి వరకు చెప్పలేదు. అది మన టెన్షన్. ఖచ్చితంగా మన శాలరీస్ మనకు మూడు నెలల బకాయిలు మనకు ఇంకా జమ కాలేదు. మూడు నెలల జీతాలు మనకు మూడు నెలల జీతాలు కానీ రెండు నెలల జీతాలు కానీ మన శాలరీస్ మనకు వేస్తా అంటే ఐదు వేలే కానీలే, నెల నెల ఐదు వేలు కానీలే వేస్తా అంటే మనకు ఒక నమ్మకం అనేది ఖచ్చితంగా ఉండేది. మన శాలరీస్ మనకు వేయలేదు కాబట్టి ఈ వాలంటీర్ వ్యవస్థ మీద మనకు అసలు నమ్మకం కుదరడం లేదు, ఉంటుందా ఉండదా అనేసి. మన శాలరీస్ మనకి వేస్తే ఇంకా రెండు నెలలకు కానీ, మూడు నెలలకు కానీ, నాలుగు నెలలకు కానీ, ఐదు నెలలకు కానీ సమయం వాళ్ళు ఎంత సమయం తీసుకున్నా కానీ మన ఓర్పుగా అలాగే ఉండొచ్చు సంతోషంతో. ఇప్పుడు కనీసం వాళ్ళు ఒక్క మాట మనకు చెప్పలేదు, ఉంటుందని ఉంటుందంటున్నారు, ఎప్పుడు అమలు చేస్తారనే మాట ఇప్పటికీ చెప్పలేదు. మనకు శాలరీస్ కూడా అసలు శాలరీస్ కూడా మనకు పడలేదు. ఆ శాలరీస్ పడక చాలామంది మనం ఎంత ఇబ్బంది పడుతున్నామంటే ఆ విషయం నాకు తెలుసు. ఆ రోజు ఈ నెల ఖచ్చితంగా ఇప్పుడు ఈ నెల ఇరవై ఏడవ తేదీన వాలంటీర్స్కి డెడ్ లైన్ అనమాట. ఈ నెల ఇరవై ఏడవ తేదీన మన రాష్ట్రంలో ఏపీ కేబినెట్ మీటింగ్లు జరుగుతున్నాయి, కేబినెట్ సమావేశాలు. ఆ సమావేశంలో మాత్రం వాలంటీర్ వ్యవస్థ గురించి తీర్మానంగా తీర్మానం చేయకోకుంటే కన్నా ఉంటుందా ఉండదా అనేసి ఆ రోజు మనకు విషయం వాళ్ళ వాలంటీర్ గురించి చెప్పుకోకుంటే కన్నా అసలు ఈ వాలంటీర్ వ్యవస్థ ఉండదు. ఇంకా మర్చిపోవాల్సినదే అంటారు. మొత్తం ఎంతమంది వాలంటీర్స్ ఉంటే అందరూ మర్చిపోవాల్సినదే ఇంకా ఆ రోజు చెప్పుకోకుంటే. ఇప్పుడు ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సుమారుగా మూడు నెలల సమయం దాటింది. ఇప్పటికి కూడా మన గురించి ఇంకా వాళ్ళు చెప్పలేదంటే, ఇప్పటికి కూడా మన గురించి వాళ్ళు ఇంకా చెప్పలేదంటే మనం ఏమనుకోవాలి? మనం ఏమనుకోవాలా చెప్పండి? ఉంటుందంటే హ్యాపీ, లేదంటే ఎవరు మనం వాళ్ళు చేసుకుంటారు. ఇప్పుడు ఇన్నాళ్ళ నుంచి దాదాపు మూడు నెలల నుంచి నాలుగు నెలల నుంచి మనకి శాలరీస్ పడలేదు. శాలరీస్ పడుకోకుంటే మనం ఇంట్లోంచి బయటికి పోకోకుండా ఊరికి సోంబేరి తిన్నా అక్కడ తిరుక్కుంటా ఇక్కడ తిరుక్కుంటా ఆ వీధులు తిరుక్కుంటా ఈ వీధులు తిరుగుకుంటా మూడు పూట్ల అన్నం తినుకుంటా తిరుగుతుంటే ఇంట్లో సమస్యలు ఏ విధంగా ఉంటాయి? ఎక్కడికైనా పోదామా, బెంగళూరుకి పోదామా, హైదరాబాద్కి పోదామా? ఇప్పుడు సడన్గా సడన్గా ఐదు సంవత్సరాలు మనం కట్టి ఐదు సంవత్సరాలు పనిచేసి మీకు వాలంటీర్ ఉద్యోగాలు లేవు అనేసి సడన్గా చెప్తే సడన్గా పోవాలంటే ఎక్కడికి పోవాలి? మనకి ఎక్కడ జాబులు ఉన్నాయి? మనకు ఎవరు జాబులు ఇస్తారు? ఐదు సంవత్సరాలు మన కాలపరిమితి, సమయం వృధా మనకు ఐదు సంవత్సరాలు. యువత సుమారు వాలంటీర్స్ అందరూ ఖచ్చితంగా ఒక మంచి వయసు ఉండే వాళ్ళే, ఖచ్చితంగా ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ ఫైవ్ మధ్యలో ఉండే వాళ్ళే చాలా మంది ఉన్నారు. అంటే మొత్తం యువతనే ఉండేది వాలంటీర్స్. ఈ ఏజ్ వాళ్ళు మొత్తం యువతనే. యువత నాశనం అవుతుంది, వాళ్ళ లైఫ్ అంతా నాశనం అవుతుంది. ఈ వాలంటీర్ వ్యవస్థ గురించి మనకి ఆగస్టు ఇరవై ఏడో తేదీ కేబినెట్ మీటింగ్లో చెప్పుకోకుంటే వాళ్ళ జీవితము నాశనం అవుతుంది. ఖచ్చితంగా ఏదో ఒకటి చెప్పండి సార్, సీఎం చంద్రబాబు నాయుడు గారు సార్, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సార్, ఖచ్చితంగా సార్ మీ మీరు మాత్రం మా గురించి ఏదో ఒక నిర్ణయం తీసుకోండి సార్, తొందరగా తీసుకోండి సార్. సమయం లేదు సార్, మనకు సమయం లేదు. ఏదో ఒకటి మనకు మా గురించి ఏదో ఒకటి మీరు ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవాలి సార్. మూడు నెలల సమయం దాటింది సార్ మాకు, ఇప్పటికే చాలా ఇబ్బందిగా ఉంది సార్ ఇంట్లో.
చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాము, మాటలు మాటలు పడుతున్నాము, చాలా కష్టాలు పడినాము. చాలా కష్టాలు పడి ఐదు సంవత్సరాలు ఎట్లా నెట్టుకుంటూ వచ్చేసినాం సార్ మేము. ఇప్పుడు కూడా మా గురించి ఖచ్చితంగా ఒక మంచి నిర్ణయం తీసుకొని కేబినెట్ మీటింగ్లో మాత్రం ఖచ్చితంగా మా గురించి ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని నేను అనుకుంటున్నాను సార్. ఆ రోజు తీసుకోకుంటే కన్నా సార్ ఖచ్చితంగా ఖచ్చితంగా ధర్నాలు మాత్రం ఖచ్చితంగా ముప్పై తేదీ చేస్తారు సార్. అందులో ఎటువంటి తిరిగే లేదు. ఎందుకంటే అడగంది అమ్మాయిని అన్నం పెట్టదంటారు, ఆ సామెత మన పిల్లప్పటి నుంచి వింటున్నాం, అది మాత్రం నిజమే సార్. అడగంది అమ్మాయిని అన్నం పెట్టదు, నిజం. అందుకే సార్ మేము రిక్వెస్ట్గా అడుగుతున్నాం సార్, దయచేసి మా వాలంటీర్ల ఆవేదనను మాత్రం మీరు అర్థం చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. దయచేసి మీరు మాత్రం మా యొక్క భావాలను అర్థం చేసుకోండి సార్, మా కష్టాలను ఒక్కసారి ఒక్కసారి మీకు అయ్యే పనులు చాలా పనులు ఉండొచ్చు సార్, కానీ ఒక్కసారి ఒక గంట సమయం మా గురించి ఆలోచించండి సార్. దయచేసి చెప్తున్నాను, మా గురించి ఆలోచించండి సార్. ఇప్పుడు మీరు దాదాపు ఇరవై లక్షల సంవత్సరానికి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తా అంటున్నారు సార్. మీరు కనీసం ఉండే ఉద్యోగాలను కాపాడండి సార్, మా ఉద్యోగాలను మా ఉద్యోగాలను మాకు ఇప్పించండి సార్, మా ఉద్యోగాలు చాలు సార్. మేము ఏం కోరుకుంటున్నాం సార్, మేము అలర్ట్ చేసినాం, దాంట్లో చేసినాం కాబట్టి అడుగుతున్నాము. స్పెషల్గా మేము సపరేట్గా అడగలేదు సార్. మేము మా ఉద్యోగాలు మాకు కల్పించండి సార్, ప్లీజ్ సార్. ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా ఫ్రెండ్స్, ఈ వాలంటీర్ వ్యవస్థ మీద మీ అభిప్రాయాన్ని మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఖచ్చితంగా కేబినెట్ మీటింగ్లో మన గురించి చెప్తారా చెప్పరా అనేది కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో మాత్రం తప్పకుండా తప్పకుండా వాలంటీర్స్ అందరూ షేర్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ షేర్ చేయండి. మన యొక్క ఆవేదన అనేసి చెప్తాం చెప్తున్నాను నేను. ఖచ్చితంగా ప్రతి ఒక్కరిలో ప్రతి ఒక్కరిలో ఈ ఆవేదన ఖచ్చితంగా ఉంటుంది, అందరిలో ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా మనకు మంచి రోజులు రావాలని, మనకు తొందరగా విధుల్లోకి సీఎం చంద్రబాబు గారు తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరు వాలంటీర్స్ అందరూ బాగుండాలి, అందులో నేనున్నా కాబట్టి నేను కూడా బాగుండాలి. Okay, all of you happy. అందరు బీ పాజిటివ్, మంచిగానే ఆలోచించండి, మనకు మంచి జరుగుతుందని నేను అనుకుంటున్నాను. ఓకేనా, bye friends, see you, bye.